గత మూడు దశాబ్దాలుగా పొన్నూరు నగరంలో రెండు వందల మంది మానసిక వికలాంగులైన మహిళలకు, గత పదిహేనేళ్లుగా గుంటూరు నగరంలోని గోరంట్ల సమీపాన ఎనభై మంది మానసిక వికలాంగులైన పురుషులకు ఉచితంగా భోజన వసతి ఏర్పాటుతో పాటు అద్వితీయమైన సేవలందిస్తున్న కార్మెల్ సేవా సదన్ను నగరంలో గల సేవా తత్పరులు, ధార్మిక సంస్థలు, పౌర సంస్థలు ఆదరించాలని జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ పావులూరి రమేష్, నేస్తం సహ వ్యవస్థాపకులు టి ధనుంజయ రెడ్లు పిలుపునిచ్చారు. ఈ నెల ఏడవ తేదీ ఉదయం కార్మెల్ సేవా సదన్లో ఎనభై మంది మానసిక వికలాంగులకు ఉచిత దంత వైద్య పరీక్షలను నేస్తం ఆధ్వర్యంలో డాక్టర్ చల్లా చైతన్య నేతృత్వంలో నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న మానసిక వికలాంగులకు పండ్లు పంపిణీ చేశారు. జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు.
ఇన్ఫెక్షన్ కింద అవుతూ మనం ఎంత మందులు వాడినా ఇన్ఫెక్షన్ ఏంటంటే ఏంటంటే వాళ్ళకి మనం కౌన్సిలింగ్ ఇచ్చుకొని క్లినిక్ దాకా రమ్మన్నారు.
మీరు ఏంటంటే ఆ నేమ్స్ మొత్తం సపరేట్గా రాస్తారు.
ఆ, అంతే సార్.
అందరికీ అభినందనలు. కేరళ రాష్ట్రానికి చెందిన జాక్ క్రమాకస్ ఆంధ్రప్రదేశ్కి మూడు దశాబ్దాల క్రితమే వచ్చి ఇక్కడున్న పరిస్థితులను గమనించి పొన్నూరు నగరంలో మరియు గుంటూరు నగరంలో మానసిక వికలాంగుల కోసం కార్మెల్ సేవా సదనాన్ని ఏర్పాటు చేశారు. పొన్నూరులో దాదాపు మూడు వందల మంది మహిళలకు సేవలు అందిస్తున్నారు. గుంటూరు నగరంలో గోరంట్ల సమీపంలో డెబ్బై ఎనభై మంది మానసిక వికలాంగులకి, పురుషులకి సేవలు అందిస్తూ ఉన్నారు. ఇది చాలా మహత్తర కార్యక్రమం. అన్ని సేవల్లో కల్లా మానసిక వికలాంగులకు సేవ చేయటం చాలా కష్టమైన విషయం. కానీ వారు ఎంతో ఆనందదాయకంగా ఈ పని కొనసాగిస్తున్నారు. గుంటూరు నగరంలో ఉన్న అన్ని సేవా సంస్థలతో పాటు సేవా తత్పరులు, ధార్మిక దృక్పథం గల వాళ్ళు సహాయక సహాయ సహకారాలు అందించాలని జనచైతన్య వేదిక కోరుకుంటుంది.
త్యాగం, మానవత్వం లేని సమాజం మృతి చెందినట్లే అని ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మాలపల్లి నవల్లో ఓ చోట ఉదహరించడం జరిగింది. అలాంటి సమాజానికి జీవం పోసేందుకు సమాజంలో సామాన్యుల బ్రతుకు ఆశలు సజీవంగా ఉంచేందుకు ఏర్పాటయ్యేవే అనాథ శరణాలయాలు కావచ్చు, వృద్ధాశ్రమాలు కావచ్చు. అలాంటి కోవకే చెందుతుంది ఇక్కడ ఉన్నటువంటి కార్మెల్ సేవా సదన్. దాదాపుగా రెండు దశాబ్దాలకు పైబడి అక్కడ పొన్నూరులో కావచ్చు, ఇక్కడ గుంటూరులో కావచ్చు, మానసిక వికలాంగులను హక్కును చేర్చుకొని సొంత బిడ్డల్లా సేవలు అందిస్తుంది. ఇలాంటి కార్మెల్ సేవా సదన్కు చేదోడు వాదోడుగా ఉంటూ సేవలు అందిస్తున్నాయి నగరంలో గల పలు సేవా సంస్థలు. అందులో నేస్తం ఫౌండేషన్, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ, Covid fighters charitable trust, Rudra charitable trust, Ammanana charitable trust, ఇలా పలు సేవా సంస్థలు వెనుదనగా నిలుస్తున్నాయి. ఈ సేవా సంస్థల్లో సేవా తత్పరులు తమ సమయాన్ని వెచ్చిస్తూ ఆర్థిక దానాన్ని అందిస్తూ సేవా సంస్థలు నడిచేలా చేస్తున్నారు. అలాంటి వారు మన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సేవా తత్పరులే. ముఖ్యంగా జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి గారు మనతో ఉన్నారు. అదేవిధంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ గుంటూరు యూనిట్ చైర్మన్ పౌలూరు రమేష్ గారు ఉన్నారు. ఇతరత్ర మా నేస్తం మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ కార్మెల్ సేవా సదన్లో మనం కలిసిన ప్రాముఖ్యత ఏంటంటే, ముఖ్యంగా డాక్టర్ చల్లా చైతన్య గారు is the dentist implantologist. వారు గత నెల రోజుల నుంచి నన్ను అడుగుతున్నారు, సార్ కార్మెల్ సేవా సదన్లో మనం ఒక దంత వైద్య శిబిరం ఏర్పాటు చేద్దాం. సో ఆ దిశగా నిర్వాహకులను సంప్రదించడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి డెబ్బై ఐదు మంది మానసిక వికలాంగులందరికీ ఉచితంగా దంత పరీక్షలు ఏర్పాటు చేసి అదేవిధంగా వారికి టూత్ బ్రష్లు కావచ్చు, టూత్ పేస్ట్లు కావచ్చు ఇవ్వడం జరుగుతుంది. సో మరొక విశేషం, ఈరోజు మన నే మన నేస్తం సభ్యురాలు ఆర్ ఆర్య మాధవి గారి బంధువుల కుమారుడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మానసిక వికలాంగులకి పండ్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో నే
నవ్వాలి.
ఇవ్వండి ఒక్కొక్క పర్లా
उधर देखो भाई. हाँ,
సత్యనారాయణ వన్ బై వన్ ఇద్దాం. మీరు ఇట్లా రండి, వన్ బై వన్ రెండు. చైతన్య గారు రండి.